సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మండలంలోని కిష్టారెడ్డిపేట్ సర్వే నెంబర్ నూట అరవై నాలుగులో hydra భారీ కట్టడాలను కూల్చివేయడం జరిగింది. సెప్టెంబర్ ఇరవై రెండున ఆదివారం ఉదయం ఈ పనులను చేపట్టినట్టు తెలుస్తోంది. చంద్రశేఖర్ అనే బిల్డరు ఈ కట్టడాలను అక్రమంగా కట్టినట్టు తెలుస్తోంది. గవర్నమెంట్ ల్యాండ్లో ఎటువంటి పేపర్ వర్క్ లేకుండా ఈ కట్టడాలను ఎంఆర్ఓ, విఆర్ఓ ద్వారా భారీ లంచాలనిచ్చి ఈ అక్రమాలను కట్టినట్టు తెలుస్తోంది. ఇప్పుడు అదే వ్యక్తికి ఎటువంటి సమాచారం లేకుండా hydra తన పనులను తను చేసుకుంటూ వెళ్ళిపోతోంది. ఒకేసారి రెండు ప్రాంతాల్లో hydra అక్రమ కట్టడాలను కూల్చివేయడం జరిగింది. ఒకవైపు అమీన్పూర్ అయితే ఇంకోవైపు కూకట్పల్లి. కూకట్పల్లిలో కూడా బఫర్ జోన్ ఎఫ్టీఎల్లో అక్రమ కట్టడాలు కట్టినట్టు తెలుస్తోంది.
సార్ మేము కట్టించాం కదా, మేము చూసుకుంటాం సార్ పోయి. ఆ? రారంటే ఏం చేస్తాంటే ఇదేం దౌర్జన్యం సార్? ఇదేం దౌర్జన్యం సార్ అంటున్నా, అదేం దౌర్జన్యం సార్? మరి రారంటే ఏం సమాధానం సార్? సమాధానం అదేనా? సమాధానం అదేనా సార్? సార్ సార్ మీరు మీరు రారంటే ఏం సమాధానం సార్? రాదంటే సమాధానం ఏంటి దానికి? ఆ, ఏం పని సార్? మాకు పని లేదా సార్? మాకు పని లేదా? గులగొట్టు మాకు పని లేదా సార్? ఆ? అన్ని తెలుసా? పిలిపియండి సార్, చూసి వెళ్ళిపోతాం కదా మేము, మాట్లాడేసి వెళ్ళిపోతాం కదా. మీరు దౌర్జన్యం చేస్తే ఎట్లా సార్? మీరే మీరే మాకు సమాధానం చెప్తే ఎట్లా సార్? మరి అదే సార్ సమాధానము. ఆ, మరి ఏం సార్? పిలిపియండి సార్, మేము వెళ్ళిపోతాం కదా సార్. కూల కొడుతున్నారు సార్, మీరు మీరు అర్థం చేసుకోండి సార్. మీరు కూడా అట్లా అంటే ఎట్లా సార్? జరుగుతాం సార్, మీ మాట మీ మాట కాదంటామా సార్? మేము మీకు అంతే అయిపోతుంది కదా సార్. మాకు సమాధానం చెప్తే మేము ఆమె చెప్తాం సార్. తహసీల్దార్ గారు చెప్పాలి కదా సార్.